Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీగా గోధుమ రవ్వతో మోతిచూర్ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పండగలప్పుడు దేవునికి ప్రసాదంలా పెట్టాలన్నా, లేకపోతే ఏదన్నా స్వీట్ తినాలనిపించినా, చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా ఇలా సింపుల్గా గోధుమ రవ్వతో మోతిచూర్ లడ్డూని చేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సింపుల్గా తయారు చేసుకునే ఈ లడ్డూని కప్పు కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డూను తయారు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక పావు కప్పు జీడిపప్పుని, ఒక పావు కప్పు సన్నగా తరిగిన బాదం పప్పు ముక్కలను తీసుకొని ఫ్రై చేయాలి. నెయ్యిలో ఇలా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవటం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేవి మంచి టేస్ట్ వస్తాయండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన నెయ్యిలో ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 నుంచి 6 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఈ రవ్వను కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి. మనం ఈ రవ్వను నెయ్యిలో బాగా ఫ్రై చేయటం వల్ల లడ్డూలు అనేవి టేస్ట్ బాగుంటాయండి. చూసారు కదా, 5-6 నిమిషాలకు మనకు రవ్వ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ తీసుకోవాలి. 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్కువ తీసుకున్నారంటే మళ్ళీ రవ్వ ఎక్కువ ఉడికిపోతుంది. వాటర్ వేసిన తర్వాత రవ్వ మొత్తం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో టేస్ట్ కోసం ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. మీకు ఇష్టం లేదు అనుకుంటే సాల్ట్ని స్కిప్ చేసైనా వేసుకోవచ్చు. స్వీట్స్లో కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రవ్వ అనేది ఉడికేటప్పుడే ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ని వేసుకోవటం వల్ల మనకి స్వీట్ అనేది మంచి కలర్ ఉంటుందండి. మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసైనా ఈ లడ్డూని తయారు చేసుకోవచ్చు. రవ్వ ఉడకటానికి నాకైతే ఒక 5 నిమిషాల టైం పట్టిందండి. ఇలా కలుపుకుంటూ రవ్వను ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి రవ్వ అయితే దగ్గర పడిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్వీట్ కోసం మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార వేసుకున్నామంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసుకున్న తర్వాత ఈ రవ్వ మొత్తం పంచదార కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక 4 యాలకులు ఇలా దంచుకొని వేసుకోవాలండి. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా వేసుకున్నారంటే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు పంచదార వేసేసరికి ఈ రవ్వ అనేది బాగా లూజ్గా వచ్చేసింది. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 4-5 నిమిషాలు ఇలా కలుపుతూ ఉన్నామంటే మనకి స్వీట్ తయారు చేసుకోవటానికి రవ్వ అనేది దగ్గర పడిపోతుంది. చాలా ఈజీగా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. మనం motichur laddu ఎలా అయితే ఉంటుందో ఈ స్వీట్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, రవ్వ అనేది బాగా ఉడికిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇందులోకి ముందే మనం నెయ్యిలో ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే రవ్వ అనేది అడుగు పట్టకుండా ఉంటుందండి. మనకి ఈ రవ్వ పాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేయటం వల్ల మనకి లడ్డూలు మంచి షైనింగ్గా ఉంటాయి, తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రవ్వ అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 4-5 నిమిషాలు చల్లారనివ్వాలి. ఈ రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం లడ్డూలు ఎలా అయితే చుట్టుకుంటామో అలా లడ్డూలను చుట్టుకోవాలి. చూశారు కదా, రవ్వ అనేది మనకి సాఫ్ట్గా తయారయ్యి లడ్డూలు అనేవి చుట్టుకునేటప్పుడు చాలా స్మూత్గా వస్తున్నాయండి. ఇలాగే లడ్డూల్లాగా చుట్టుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మనకి motichur laddu అనేది రెడీ అయిపోతుంది. ఇలాగే మిగిలిన రవ్వ మొత్తాన్ని ఇలా లడ్డూల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకుంటే మనకి స్వీట్ షాప్ స్టైల్లో మోతిచూర్ లడ్డూలు అనేవి ఎలా ఉంటాయో అలాగే ఈ రవ్వతో చేసుకున్న హెల్దీ లడ్డూలు రెడీ అయిపోతాయండి. మీ పిల్లలు స్వీట్స్ కావాలి అని అడిగినప్పుడు పదే 10 నిమిషాల్లో చాలా సింపుల్గా ఈ లడ్డూలను తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ మోతిచూర్ లడ్డూని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.